Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే ముఖ్యంగా ఈ రోజు నుంచి సో హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్స్ అయితే మరి జరుగుతున్నాయి. హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ రాస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఆల్ the very best అండి. So for your exam Master T V తరపు నుంచి మీకు అందరికీ కూడా ఆల్ the very best చెప్తున్నాను, ఓకేనా? సో ఎగ్జామ్ చాలా మంచిగా రాయండి. అయితే ఇక్కడ నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలండి మీరు. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈరోజు సాయంకాలం తర్వాత మీకు పేపర్ వన్లో కానీ అండ్ పేపర్ టూలో కానీ సో గుర్తున్నటువంటి ముఖ్యమైనటువంటి మెమోరీ బేస్డ్ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే గనక ఖచ్చితంగా నాకు తెలియజేయండి. కింద ఏ వీడియో కింద అయినా మీరు కామెంట్ చేసినా పర్లేదు, ఈ వీడియో కిందనే కామెంట్ చేయండి, ఓకేనా? లేదంటే నాకు ఈమెయిల్ ఐడి ఈమెయిల్ ఐడికి మీరు మెయిల్ చేసినా పర్లేదు, ఓకేనా? ఇది ఒక ఫేవర్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ రాయబోయే అభ్యర్థులకు కొద్దిగా హెల్ప్ అవుతుంది, రైట్? నెక్స్ట్ చూసినట్లయితే రైట్, మొదటి అంశం రగులుతున్నటువంటి నిరుద్యోగులు నేటి నుంచి ఓయూలో నిరాహార దీక్ష చేయబోతున్నారు. హామీలు మర్చినటువంటి మరి కాంగ్రెస్ పై నిప్పులు చెరుగుతున్నారు. సో డిమాండ్ల సాధనకు పిడికిలెత్తి పోరుబాట, మద్దతు పలికిన బీసీ నేత ఆర్ కృష్ణయ్య సారు. సో ఇప్పటికే ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా, టీజీపీఎస్సీ కార్యాలయాల ముట్టడి ఉద్రిక్తం చేశారు. ప్రధానమైనటువంటి నిరుద్యోగుల యొక్క ఇప్పుడు డిమాండ్ ఏముందంటే ఒకసారి ఇక్కడ చూడండి మీరు, డిమాండ్ ఏముంది అసలు రగులుతున్నటువంటి నిరుద్యోగులు ఎందుకు డిమాండ్ చేస్తున్నారంటే కనుక సో ఇక్కడ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. సో గ్రూప్ వన్ కి సంబంధించి ఏదైతే మనకు మెయిన్స్ కి వన్ is to hundred చొప్పున, సో ఈ one is to hundred ratio చొప్పున ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. తర్వాత గ్రూప్ టూ కానీ అలాగే గ్రూప్ త్రీ కానీ ఈ యొక్క పోస్టుల యొక్క సంఖ్యను పెంచాలి. అలాగే చూసినట్లయితే మెగా dsc అనేది మరి పోస్టులు మెగా dsc నిర్వహించాలి, అంటే పోస్టుల సంఖ్యను అందులో కూడా పెంచాలి అనేటటువంటి ప్రధానంగా ఈ మూడు డిమాండ్లను అయితే వీళ్ళు ముందు తీసుకెళ్తున్నారు. సో నేటి నుంచి మరి ఓయూలో నిరాహార దీక్ష చేయబోతున్నారు అనమాట, రైట్? నేడు దివ్యాంగ అభ్యర్థుల రిజల్ట్ ఎట్టకేలకు తేదీ ప్రకటించినటువంటి ట్రిబ్ బోర్డు. సో ఈ రోజు వీళ్లకు సంబంధించినటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనమాట. సో ట్రిబ్ బోర్డు ఈ రోజు ఫలితాలను ప్రకటించబోతుంది అనమాట, ఓకేనా? నమస్తే తెలంగాణ కథనానికి స్పందన హర్షం మరి వ్యక్తం చేసినటువంటి PWD అభ్యర్థులైతే. సో ఎట్టకేలకు Telangana residential educational institution recruit board ఏదైతే ట్రిబ్ ఉందో స్పందించిందనమాట. గురుకుల ఉపాధ్యాయ నియామకాల్లో ఉత్తీర్ణత సాధించినటువంటి దివ్యాంగ అభ్యర్థుల మెరిట్ జాబితాను నేటి సోమవారం సాయంత్రం మరి ఆ ప్రకటిస్తామని చెప్పేసి వెల్లడించింది అనమాట. సో ట్రిబ్ చైర్మన్ అయేషా మస్రత్ ఖానం ఆదివారం ఒక ప్రకటన విడుదల చేస్తారు. గురుకుల పోస్టుల అన్ని కేటగిరీలకు సంబంధించి మరి తుది జాబితాను ట్రిబ్ ఇప్పటికే విడుదల చేయగా దివ్యాంగుల అభ్యర్థుల మరి తుది జాబితాను నాలుగు నెలలుగా పెండింగ్ లోనే పెట్టిందనమాట. మరోవైపు అలర్ట్ అయినటువంటి మరి అభ్యర్థులకు పోస్టింగ్ ను ఇచ్చేటటువంటి ప్రక్రియను కూడా ఆయా సొసైటీలు ముమ్మరం చేశాయి. దీంతో మరి దివ్యాంగ అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు మరి లోనయ్యారనమాట. సో ఈ విషయం నమస్తే తెలంగాణలో ఒక కథనం ప్రచురి ప్రచురితమైంది. దానికి స్పందనగా మరి ట్రిబ్బు ఎట్టకేలకు ఖచ్చితంగా మరి ఫలితాలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే హాస్టల్ వెల్ఫేర్ అభ్యర్థులు ఆందోళన చెందవద్దు అన్నట్టుగా ఇక్కడ రాశారు చూడండి. ఎందుకంటే గురుకుల ఉపాధ్యాయ నియామక పత్రాలు పత్రాలను అందుకున్నటువంటి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను నేటి నుంచి సోమవారం నుంచి చేపడుతున్నట్లు మరి బీసీ ఎస్సీ ఎస్టీ మరి షెడ్యూల్ అయితే మరి సొసైటీలు అయితే షెడ్యూల్ ప్రకటించాయి కదా. అయితే సబ్జెక్టుల వారీగా మరి అభ్యర్థులకు తేదీలు నిర్ణయించి సమాచారం అందించాయి. అయితే నేటి నుంచి మనకు ఎస్డబ్ల్యూఓ ఎగ్జామ్స్ ఉన్నాయి, అందరికీ తెలిసిందే. అయితే మరి ఈ యొక్క హాస్టల్ వెల్ఫేర్ పోస్టులకు మరి టీజీపీఎస్సి రాత పరీక్షను నిర్వహిస్తున్నది. దీంతో ఆ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నటువంటి గురుకుల అభ్యర్థులు ఆందోళనకు గురయ్యారనమాట. సో పరీక్ష రాసేది ఎలా అనేటటువంటి సందిగ్ధంలో పడ్డారు. ఈ విషయంపై మరి అభ్యర్థుల్లో టెన్షన్ అనే పేరిట నమస్తే తెలంగాణ కథన మరి ప్రత్యేక కథనాన్ని ప్ర ప్రచురించింది. దీనిపై ట్రిబు స్పందించింది అనమాట. సో దీనిపై ట్రిబు స్పందించింది. టీజీపీఎస్సి నిర్వహించే పరీక్షలకు మరి హాజరవుతున్నటువంటి అభ్యర్థులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. సొసైటీలు షెడ్యూల్ చేసిన మరుసటి రోజు అంటే సర్టిఫికేట్ల ధృవీకరణకు రావ హాజరు కావచ్చు అని వెల్లడించింది అనమాట. ఈ మేరకు ట్రిబ్ చైర్మన్ ప్రకటన విడుదల చేస్తారు. మరి ట్రిబ్ సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని ఇవ్వండి. ఈ రోజు దివ్యాంగ అభ్యర్థుల రిజల్ట్ రాబోతున్నాయి. ఎవరైతే హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా మీ యొక్క వెరిఫికేషన్ అనేది చేయించుకోవచ్చు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే పోస్టింగ్స్ ఇస్తారా ఇవ్వరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సొసైటీలకు ఇచ్చిన వివిధ క్యాడర్ పోస్టుల జాబితాలో పలువురు అనర్హులున్నారు. ఫీమేల్ అభ్యర్థుల స్థానంలో మేల్ అభ్యర్థుల ఎంపిక జరిగింది. అనర్హులకు మరి లైబ్రరియన్ పోస్టుల కేటాయింపుపై ఆగ్రహం. సో సొసైటీలకు కేటాయించని చే కేటాయించి మరి చేతులు దులుపుకున్నటువంటి ట్రిబు బోర్డు. సో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పకడ్బందీగా చేపట్టాలని మరి డిమాండ్ చేస్తా ఉన్నారు అభ్యర్థులందరూ కూడా. గురుకుల ఉపాధ్యాయ నియామక పరీక్షల్లో మరి ఉత్తీర్ణత సాధించినటువంటి అభ్యర్థులకు పోస్టింగ్లు ఇచ్చేందుకు బీసీ ఎస్సీ ఎస్సీతో పాటు ఆయా సొసైటీలు కసరత్తును ముంబై చేశా ముమ్మరం చేశాయి. సో జూలై వారాంతం లోపు అంటే చివరి వారం లోపు మరి పోస్టింగ్స్ అందజేస్తామని షెడ్యూల్ కూడా ప్రకటించాయి. సోమవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రారంభించనున్నాయన్నమాట. సో దీనికి సంబంధించి సో ట్రిప్ ఒక ప్రకటన చేసిందనమాట. వివిధ క్యాడర్ పోస్టులకు సంబంధించి కొంతమందిని అనర్హులుగా ఉన్నారంట, ఇప్పటికే జాబితాలో ఉన్నారంట అలాంటి వాళ్ళు కూడా. సో మనకు దానిపైన కథనం రావడం జరిగిందనమాట. పీడీ జాబితాలో కూడా ఇద్దరు ఉన్నారంట. సో రకరకాలైనటువంటి వాదనలు వస్తున్నాయి, ఇవన్నీ నిజమా అబద్ధమా తెలియదు. లైబ్రరియన్ పోస్టుల్లో కూడా ఉన్నారంట. సో ఇది మొత్తానికైతే సంబంధించినటువంటి అప్డేట్.
రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మూడు నుంచి పీజీ ప్రవేశ పరీక్షల హాల్ టికెట్లు అయితే మనకు అందుబాటులోకి రాబోతున్నాయి అనమాట. cpget ఆరు నుంచి పరీక్షలు ఉంటాయి. సో పరీక్ష కేంద్రానికి గంట ముందుగా చేరుకోవాలి. సో మనకు ఇక్కడ కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి చెప్పడం అయితే జరిగిందన్నమాట చెప్పడం అయితే జరిగిందనమాట. మూడు నుంచి పీజీ ప్రవేశ పరీక్షల హాల్ టికెట్లు రాబోతున్నాయి. రైట్, నేడు గురుకుల కొలువుల దివ్యాంగ అభ్యర్థుల జాబితా విడుదల ఈ రోజు విడుదల చేయనున్నారు. సాయంత్రం మనకు సాయంత్రం లోపు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రైట్, ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక నీటు పరీక్షను రద్దు చేయాలని చెప్పేసి మరి చాలా మంది మరి అభ్యర్థులు అయితే మరి ధర్నా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. లీకులు ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు ఈ యొక్క లీకుల లింక్ ఎక్కడ ఉంది? నీటిపై రంగంలోకి సిబిఐ దిగిందనమాట. నాలుగు రాష్ట్రాల్లో కదులుతున్నటువంటి డొంక ఎక్కడ బీహార్లోని పాట్నా, గుజరాత్లోని గోద్రాకు స్పెషల్ టీమ్స్ అయితే వెళ్ళాయి. మహారాష్ట్రలోని ఇద్దరు అనుమానితులను విచారించిన విచారించిన పోలీసులు. జార్ఖండ్లోని ప్రైవేటు స్కూల్ నుంచి పేపర్ లీక్ అయినట్టు నిర్ధారణ. నీట్ ఎగ్జామ్ కు ఏడు వందల యాభై మంది డుమ్మా, గ్రేస్ మార్కులు కలిపిన మరి పదిహేను వందల అరవై మూడు మంది అభ్యర్థులకు మరి ఎనిమిది వందల పదమూడు మంది హాజరయ్యారంటూ రకరకాల మరి భిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తున్నాయి నీట్ ఎగ్జామ్ పైన. సో ఎన్టీఏ ఎగ్జామ్ మరి కండక్ట్ చేసినటువంటి నీట్ కానీ యూజీసీ నెట్ కానీ రెండు కూడా మరి వివాదమైనవి, మీకు అందరికీ తెలిసింది. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ మరి తీసుకొస్తారంట. ఒకే చోట ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ గురుకులాలు తీసుకురాబోతున్నాం. ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఏర్పాటు, పైలట్ గా పైలట్ ప్రాజెక్ట్ గా ఫస్ట్ కొడంగల్, మదిరాలో నిర్మిస్తామని చెప్పేసి వెళ్ళాడు అనమాట. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళబోతున్నారు. అయితే మీ మీ యొక్క నిరుద్యోగులారా, నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు అందరికీ కూడా. మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మరి ఢిల్లీకి వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాహుల్ గా రాహుల్ గాంధీతోని భేటీ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మీ యొక్క నిరుద్యోగుల యొక్క డిమాండ్లు ఇప్పుడు ఏమున్నాయో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల పెంచడం కానీ, వన్ is to hundred కానీ, మెగా dsc ఇవన్నీ కూడా సంబంధించినటువంటి ఒక ఆ రిక్వెస్ట్ లెటర్ ని మీరు ట్విట్టర్ వేదికగా రాహుల్ గాంధీకి రీట్వీట్ అయితే చేసినట్లయితే ఒక రెండు మూడు గంటల్లోనే మరి చాలా అనేది మనకు మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ అక్కడ చదవడం జరుగుతుంది. మరి మన యొక్క ముఖ్యమంత్రితోని కూడా దీని మీద డిస్కస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నా యొక్క సజెషన్, మీరు గ్రూప్లలో ఏదో ఏదో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు, ఇది స్మార్ట్ వర్క్. ట్విట్టర్ వేదికగా మీరు రీట్వీట్ అయితే చేయండి. రాహుల్ గాంధీ చూసి సీఎం రేవంత్ రెడ్డితోని చర్చిస్తారు. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ ఇస్తారంట. సో నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లుగా ఇచ్చారనమాట. రైట్, ఇక ఈ రోజు ఈ రోజు dsc exams యొక్క షెడ్యూల్ కూడా పూర్తి షెడ్యూల్ వస్తుందని చెప్పేసి చాలా మంది మరి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక విద్యాశాఖ ఆల్రెడీ మనకు ప్రభుత్వానికి ఒక నివేదిక పంపింది. సో మేము ఈ డేట్స్లలో ముందుకు వెళ్ళొచ్చా లేదన్నట్లుగా. సో మరి ముఖ్యమంత్రి మరి ఈరోజు మరి ఢిల్లీ వెళ్తున్న వేళ ఈ షెడ్యూల్ అనేది వస్తుందా రాదా అనేది కూడా కొంచెం సస్పెన్స్ ఉంది, ఈవినింగ్ వరకు చూడాల్సింది. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మూడో పరీక్షలోనూ పుష్పక్ పాస్ అయిందనమాట, విజయవంతమైంది. పుష్పక్ యొక్క ప్రయోగం ముచ్చటగా మూడోసారి పుష్పక్ విజయవంతంగా ల్యాండ్ అయిందనమాట. ఆదివారం ఉదయం కర్ణాటకలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ లో నిర్వహించినటువంటి ప్రయోగాత్మక పరీక్ష మరి సక్సెస్ఫుల్ గా పూర్తయిందని చెప్పేసి ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ అయితే తెలిపారనమాట. సో గ్రూప్ టూ అభ్యర్థులకు ఫ్రీగా గ్రాండ్ టెస్టులు అయితే నిర్వహిస్తున్నారంట. చూడండి ఒకసారి, మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉపయోగించుకోండి. రాష్ట్రంలో గ్రూప్ టూ మరి ఉద్యోగాలకు ఉచితంగా గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తామని చెప్పేసి తెలంగాణ బీసీ సర్కిల్ అధికారులు తెలిపారనమాట. ఈ మేరకు ఆదివారం ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఆసక్తి గల అభ్యర్థులు వచ్చే నెల ఐదవ తేదీ వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పారనమాట. సో జూలైలో ప్రతి వారంలో రెండు గ్రాండ్ టెస్టులు నిర్వహించనున్నారు. వచ్చే నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో మొదటి గ్రాండ్ టెస్ట్, మరి జూలై పదిహేను పదహారు తేదీల్లో రెండో గ్రాండ్ టెస్ట్. ఇక తేదీలు ఇక్కడ ఇచ్చారనమాట. సో మీరు టైం కూడా ఇచ్చారు. మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్ లో మరి దరఖాస్తు చేసుకోండి.